మెహబూబాబాద్ జిల్లా అప్పరాజుపల్లిలోని రాజరాజేశ్వర రైసు మిల్లుపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. ధాన్యాన్ని మర ఆడించేందుకు ఈ రైసు మిల్లుకి ప్రభుత్వం ఖరీఫ్, రబీ సీజన్లో పంపిన ధాన్యం నుంచి తొమ్మిది కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల విలువైన నలభై ఒక వేల మూడు వందల యాభై ఆరు క్వింటాల ధాన్యం పక్కదారి పట్టినట్లు నిర్ధారించారు. టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రభుత్వం మిల్లుకు పంపిన ధాన్యాన్ని పక్కదారి పట్టించి యజమాని ప్రభుత్వాన్ని మోసగించారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ ప్రభాకర్ తెలిపారు.
అప్పరాజుపల్లి విలేజ్లో ఈ రాజరాజేశ్వర మిల్లు ఇది తనిఖీ చేయడానికి ఈ local district civil supplies officer, district manager and ఇక్కడ లోకల్ ఎంఆర్ఓ గారు మేడం అందరు ఇక్కడికి వచ్చాము. అందరి సమక్షంలో వీళ్ళకి ఇచ్చినటువంటి ప్యాడీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ సీజన్లో ప్యాడీ ఇచ్చాము. ఆ ప్యాడీ దానికి సంబంధించింది ప్లస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో కూడా ఇతనికి ప్యాడీ ఇచ్చాము. ఆ ప్యాడీ పరిస్థితి ఏంటి చూడటానికి ఇక్కడికి వచ్చాము. అయితే మాకున్నటువంటి రికార్డు ప్రకారంగా వీళ్ళు రెండు వేల ఇరవై మూడు రబీలో ఉన్నటువంటి ప్యాడీ వీళ్ళకు పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు క్వింటాల ప్యాడీ ఇచ్చాము. దానికి ఒక్క గింజ బియ్యం కూడా పెట్టలేదు ఇప్పటిదాకా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ నుంచి. ఇప్పుడు పరిశీలనలో తేలింది ఏంటంటే దానికి సంబంధించిన ధాన్యం కూడా ఏమీ లేదు, ఒక్క గింజ కూడా లేదు. మేము ఇప్పుడు వీళ్ళకు ముప్పై రెండు వేల రెండు వందల నలభై క్వింటాల ఖరీఫ్ ధాన్యము ఇరవై మూడు ఇరవై నాలుగు ఇచ్చాము. దాంట్లో లెక్కించి చూస్తే ఇప్పుడు మనకు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల క్వింటాల ధాన్యం లేదు. అందులో కూడా తొమ్మిది కోట్ల యాభై ఆరు లక్షల డెబ్బై మూడు వేలు విలువ చేసేటువంటి ధాన్యము ఇక్కడ మిస్అప్రాప్రియేట్ చేయడం జరిగింది. ఈ మిల్లు యాజమాన్యం మీద బుక్యా నవీన్ వీళ్ళ మీద ఈరోజు మేము పోలీసు కన్సర్న్ గూడూరు పోలీస్ స్టేషన్లో ఈ ప్రభుత్వ ధాన్యాన్ని దుర్వినియోగం చేసినందుకు, అది కూడా తొమ్మిది కోట్ల పైన చిలుకున్నది, చాలా పెద్ద మొత్తంలో ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలకు యాక్షన్ తీసుకోమని కేసు నమోదు చేయడం జరుగుతుంది.